Audio Jungle.
Andhra Pradesh Kurnool జిల్లా డోన్.
ఘటనలో వాసంతి ఆచూకిని, వాసంతి ఆచూకిని, మైనర్ బాలిక వాసంతి ఆచూకిని, మైనర్ బాలిక వాసంతి ఆచూకిని.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
7వ తారీఖున మైనర్ బాలిక వాసంత్ అనే అమ్మాయి నందికొట్కూరు నియోజకవర్గం ముచ్చుమర్రి గ్రామంలో ఆడుకోవటానికి వెళ్ళిన సందర్భంలో ముగ్గురు మైనర్ బాలురు ఆ అమ్మాయినికి మాయమాటలు చెప్పి బయటకు తీసుకుని వెళ్ళి గ్యాంగ్ రేప్ చేసి చంపి మరి ఇప్పటికి కూడా డ్రామాలు ఆడుతున్నారు. ఇంతవరకు కూడా పాప ఆచూకీ ఈ ప్రభుత్వం కనుక్కుండా లేకుండా పోయింది. కాకపోతే నిన్న ఒక సంఘటన జరిగినట్టుగా, ముచ్చుమర్రిలో జరిగినట్టుగా ప్రచారం జరుగుతూ ఉంది. ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఎవరైతే గ్యాంగ్ రేప్ చేశారో ఆ ముద్దాయిలకు సంబంధించినటువంటి బంధువు ఒకరు అనుమానాస్పదంగా చనిపోయారని చెప్పి ఇవాళ కొన్ని సంఘాలు కావచ్చు, కొన్ని పార్టీలు కావచ్చు, ఆ వ్యక్తి పైన ఆ వ్యక్తి చనిపోవడానికి కారణాలు కనుక్కోమని చెప్పి సిఐడి ఎంక్వైరీ చేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. కానీ ఎవరైతే అడుగుతున్నారో ఆ సంఘాలు కావచ్చు, ఆ పార్టీలకు కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, 15 రోజులు కావస్తున్న ఒక పేద మైనర్ బాలిక చనిపోతే స్పందించనటువంటి పార్టీలు కావచ్చు, లేకపోతే సంఘాలు కావచ్చు, ఇవాళ అనుమానాస్పదంగా చనిపోయినటువంటి ఒక వ్యక్తి పైన అంత ప్రచారం చేస్తూ ఉన్నారు. పేదలంటే అంత చిన్న చూపా మీకు అని చెప్పి ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నా. మీకు నిజంగా పాప మీద ప్రేమే ఉంటే, అదే మీ కుటుంబంలో చనిపోయి ఉంటే మీరు ఈ విధంగా స్పందించేవారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాసంతి ఆచూకీ 15 రోజులైనా కనుక్కోలేకపోతే ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి ప్రజా సంఘాలు, ప్రజా పార్టీలు అని చెప్పుకున్నటువంటి బూర్జువా పార్టీలు ఇవాళ ఒక వ్యక్తి చనిపోతే అంతగా స్పందిస్తున్నారని చెప్పడం చాలా దురదృష్టకరం. మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, కేవలం ఒక 10 లక్షలు ఇచ్చి ఈ కేసును మాఫీ చేసేందుకు ప్రయత్నం చేస్తే మరి భవిష్యత్తులో వాల్మీకిలోంచి తీవ్ర ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తీవ్రంగా హెచ్చరిక చేస్తున్నాం. రాబో కాలంలో ఇంకా భారీ ఎత్తున పాప ఆచూకీ కనుక్కోలేకపోతే భారీ ఎత్తున రాయలసీమ ఉద్యమంలో, రాయలసీమలో కూడా భారీ ఎత్తున ఉద్యమం చేయడానికి మేము సన్నద్ధమవుతా ఉన్నాం. అవసరమైతే రాయలసీమ బంద్కు కూడా పిలిపించి సక్సెస్ చేయాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించుకోబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వాసంతి ఎక్కడ ఉన్నా ఆమె ఆచూకీని కనుక్కొని ఆ కుటుంబానికి అప్పచెప్పాలి. ఈ ప్రజల సమక్షంలో ముద్దాయిలకు ఇంకా బహిరంగ శిక్ష వేస్తే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. గతంలో జరిగాయి, కానీ ఇదే రిపీట్ అవుతా పోతూ ఉంటే ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది. కేవలం ఆడపిల్లలను కనాలంటేనే భయపడే పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో దాపురించింది. దయచేసి ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజాసమితి రాష్ట్ర అధ్యక్షుడు కొండన్నగా డిమాండ్ చేస్తాం.
ఈ మధ్యకాలంలో మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ముచ్చుమర్రి గ్రామంలో జరిగినటువంటి విషయము అందరికీ తెలిసినటువంటిదే. మైనర్ బాలిక అయినటువంటి వాసంత్ అనేటువంటి అమ్మాయిని ఆచూకీ కనిపించకుండా పోయింది. దాంట్లో అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేసినారనేటువంటిది మాత్రం బయటకు అంటున్నారు. కానీ ఏం జరిగిందనేటువంటి విషయం ఈ రోజుకి కూడా బయటకు రాలేదు. ఇప్పుడున్నటువంటి ఈ సమాజంలో, ఇప్పుడున్నటువంటి ఈ టెక్నాలజీలో ఇంతవరకు కూడా ఒక అమ్మాయి బాడీ మనిషిగా ఉందా, ఇంకా బతికి ఉందా లేక చనిపోయిందా, చనిపోతే ఏమైంది, ఉంటే ఏమైంది, ఎక్కడుంది అనేటువంటిది కనుక్కోలేకపోవడం అనేటువంటిది ఎంతో సిగ్గుసేటు. ఒక పేద కుటుంబానికి చెందినటువంటి మైనర్ బాలిక, అది వాల్మీకి జాతికి చెందినటువంటి అమ్మాయి. సభ్య సమాజంలో మనం అందరం కూడా డిమాండ్ చేయాల్సినటువంటి తరుణంలో విభేదించడం అనేటువంటిది మంచిది కాదు. గతంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు తెలంగాణలో జరిగితే అక్కడ జరిగినటువంటి విషయాల్లో అగ్రవర్ణాల కుటుంబాలకు చెందినటువంటి అమ్మాయి మీద అఘాయిత్యం చేసినారని ఎన్కౌంటర్ చేయడం జరిగింది. ఇక్కడ అదే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి అమ్మాయి మీద, మైనర్ బాలిక మీద జరిగితే ఇంతవరకు ఏ పార్టీలు కూడా ఇంకా స్పందించలేదు. ఆనాడు ఇప్పుడున్నటువంటి ఎక్స్ సీఎం గారు కానీ, ప్రజెంట్ సీఎం గారు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ అందరూ కూడా స్పందించినారు. కానీ మన ఇంటి ముందర, మన కళ్ళ ముందర ఒక అమ్మాయి మిస్ అయితే నేటి వరకు కనుక్కోలేక దాన్ని ఇంకా ఆచూకీ చూపించలేకపోవడం అనేటువంటిది ఈనాటి సమాజానికి సిగ్గుసేటని తెలియపరచుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏమైందో తెలియపరిచి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, ఆ కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని తెలియపరచు డిమాండ్ చేస్తున్నాం. ఇమ్మీడియట్లీగా ఈ రోజు ఉన్నటువంటి ఈ టెక్నాలజీతో ఏమైంది అమ్మాయి అనేటువంటిది గ్రహించి ఆచూకీ తెలియపరచాలని డిమాండ్ చేస్తున్నాం. భాస్కర్ నాయుడు అడ్వకేట్.
ఇలాంటి పని చేయాలంటే భయపడాలంటే గతంలోన మళ్ళీ హైదరాబాదు ప్రాంతంలోన మళ్ళీ ఎన్కౌంటర్ చేశారు. ఇక్కడ కూడా ఆ విధంగా చేస్తే ఒక అమ్మాయి వైపు పోవాలా చూడాలన్నా కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో రైలు పరిగెత్తే విధంగా ప్రభుత్వం తీసుకుంటే మరో ఈ అమ్మాయి జరిగిన సంఘటన మరో అమ్మాయికి జరుపుకోకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ నెల 7వ తారీఖున ముచ్చుమర్రి గ్రామంలో వాసంతి అనే అమ్మాయిని ముగ్గురు మైనర్ బాలికలు, మైనర్ వాళ్ళు అత్యాచారం చేసినారని చెప్పేసి పేపర్లో అంతా వచ్చింది. ఇది ఇలాంటి దుష్చర్య చర్య రిపీట్ కాకుండా ఉండాలంటే ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని అమ్మాయికి ఆచూకీని కనుక్కొని దానికి బాధ్యులైన వారిని అందరినీ కఠినంగా శిక్షించాలని మా వాల్మీకి సంఘం తరఫున కోరుకుంటున్నాం. P Sivaramakrishna advocate.
Audio Jungle.